అందరికీ నమస్తే అండి. అప్పుడప్పుడు సాక్షిలో మా ఈశ్వర్ గారు పాఠాలు చెప్తాడండి. అబ్బా మామూలు పాఠాలు చెప్పరు. సంస్కారం గురించి, పద్ధతుల గురించి, విలువల గురించి, మాజీ ముఖ్యమంత్రి ఆయనకి ఏమాత్రం గౌరవం ఇవ్వాలి, ఎలా గౌరవం ఇవ్వాలి అని చెప్పేసి అని ఇలా మాట్లాడుతుంటే నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లా. సాక్షిలో ఈశ్వర్తో పాటు ఆ కారుమూరి వెంకటరెడ్డి, ఆయనతో పాటు ఒక అరకోట మేధావి, వీళ్ళు ముగ్గురు కలిసి విలువలు, విశ్వసనీయత, మాట్లాడే విధానం గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. ముఖ్యంగా మా ఈశ్వర్ గారు అవి వీడు చెప్పే నీతులు సూక్తులు మామూలుగా లేవు. ఒకసారి వినిపిస్తా చూడండి.
దిగజారుడు వ్యాఖ్యానాలు, డి గ్రేడ్ నటన, లో లెవెల్ కామెంట్లు అంటున్నారేమో కానీ వాళ్ళకి మాత్రం అది చాలా గొప్ప స్థాయిలో కనిపించింది. ఆ స్థాయిలో వారి ప్రతిభను వేదిక మీద వాళ్ళు ప్రదర్శించారు. ఒక్కసారి
గుర్తుపెట్టుకో బాగా, లో లెవెల్ కామెంట్లు లేక తను ఇలాంటి డైలాగులు కొట్టావు కదా, నువ్వు మాట్లాడింది అంటే నువ్వు చేసిన డిబేట్కి సంబంధించిన ఒక తమ్మునేలు నేను ఇక్కడ చూపిస్తా, ఆ తర్వాత మాట్లాడదాం.
వారి ప్రతిభా పాటవాలు మనం ఏ స్థాయిలో ఉన్నామనేది కూడా మర్చిపోయి హద్దులు దాటేసి స్టేజ్ ఏ స్టేజ్ లో ఉన్నామనే విషయాన్ని కూడా మర్చిపోయి స్టేజ్ దాటి మాజీ ముఖ్యమంత్రి గురించి చేసిన వ్యాఖ్యానాలు ఏ రకంగా ఉన్నాయి అనేది, దానికి డీసీఎం సీఎం ఏ విధంగా విరగబడి నవ్వారనేది ఒక్కసారి స్క్రీన్ పై చూద్దాం సార్, ప్లీజ్.
బా సరే చూద్దాం.
మారిపోయావే, ఎమ్మెల్యే అయిపోయి మారిపోయావు.
గతంలో ఒక ఆయన ఉండేవాడు, చావుకెళ్ళినా పెళ్లికెళ్ళినా పేరంటకాలకి వెళ్ళినా
ఎవరాడు? ఎవరో 11వ నెంబరు
అనకూడదురా బాబు, మళ్ళా అనకూడదురా నాయన, నువ్వు వినియాలంటే అనకూడదురా నాయన.
11. అన్న ఆడుతూ పోలికేటి నాకు, ఆడుతూ పోలికేటి నాకు, నాకు ఎవడైనా పిలుస్తాడు. ఎవరు నామినేషన్ వేసినా నేనే వెళ్ళి పట్టు పెట్టాలి.
వెంకటరెడ్డి గారు, రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, మరి వాళ్ళకు కూడా కొంత రిలీఫ్ కావాలేమో, వేసవి నుంచి కాస్త ఉపశమనం కోసం ఏమన్నా చేశారేమో తెలియదు కానీ ఈ రకాంగా వాడు వీడు అని ఒక మాజీ ముఖ్యమంత్రిని, తర్వాత బాడీ షేమింగ్ లాంటిది ఎలా నిలబడతారు, ఎలా చూస్తారు?
బాబా బాడీ షేమింగ్ అన్నాడు కదండి మాజీ ముఖ్యమంత్రి, బాడీ షేమింగ్ అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు కదా ఈ ఈశ్వర. వాళ్ళు పెట్టిన తమ్మునేలు ఒకసారి ఇక్కడ పెట్టే ప్రయత్నం చేస్తాను చూడండి ఒకసారి. మరి దీన్ని ఏమనాలరా అసలు? బాడీ షేమింగ్ కాదా? అవునా? అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మీరు పేలిపోయిన పేలాపన, ఇటు వాడు వీడు అంటే చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని అన్నారు. అసలు ఎక్కడైనా సరే ఆ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి అని పేరు ప్రస్తావించారా? లేదు, జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించలా. శవాల దగ్గరికి వెళ్ళి అంటే చావుల దగ్గరికి వెళ్ళి నవ్వుతాడు అని చెప్పేసి అని అన్నారు. 11ఓడు అన్నారు. తప్పేముంది అందులో? 11 అంటే జగన్మోహన్ రెడ్డి పేరేం కాదుగా, 11 అంటే జగన్మోహన్ రెడ్డి పేరా?
అంటే జగన్మోహన్ రెడ్డి సావుల దగ్గరికి వెళ్ళి నవ్వుతాడని చెప్పేసి మీరు ఒప్పేసుకుంటున్నారా? అది వాస్తవమా? మళ్ళీ పద్ధతుల గురించి మీరు చెప్తున్నారు. పైగా ఎవరిని అడుగుతున్నారంటే కారుమూరి వెంకటరెడ్డిని అడుగుతున్నాడు వీడు. ఆడు ఇంకా పెద్ద బోకాడు, ఆడు ఇంకా పెద్ద పోరం బోకాడు. ఎందుకంటే ఆడు ఇప్పుడు ప్రస్తావించి మాట్లాడుతూ లేఖితనం గురించి చాలా చెప్పుకోవచ్చు. అరే లేఖితనం గురించి మాట్లాడే ముందు, పద్ధతుల గురించి మాట్లాడే ముందు గత 5 ఏళ్లలో 19 నుంచి 24 వరకు మీరు మాట్లాడిన భాష నన్ను అడిగితే కనుక జగన్మోహన్ రెడ్డిని మించిన లేఖితనం వ్యక్తి, అంటే లేఖితనం ఉన్న వ్యక్తి ఈ భూప్రపంచంలో ఇంకొకడు ఉన్నాడేమో. లేఖితనానికి నిలువెత్తు రూపం అన్నమాట, నిలువెత్తు రూపం జగన్మోహన్ రెడ్డి. మీరు ఏం కంగారు పడవసరం, ఎవరిని చూపించవసరం. లేఖితనం అంటే ఏంటి అని అడిగితే జగన్మోహన్ రెడ్డిని చూపిస్తే అర్థమైపోద్ది. అదిగో అమ్మ లేఖితనానికి నిలువెత్తు నిదర్శనం, నిలువెత్తు రూపం. ఏంట్రా అంటే ఎమ్మెల్యేల చేత నాయకుల చేత బూతులు తిట్టించాడు, అది కూడా అసెంబ్లీలో. ఇవాళ మీకు 11 అంటే మీకు నొప్పి వచ్చేసి ఏకంగా సాక్షిలో ఆడ ఉపన్యాసంలో వాళ్ళు మనుషులేనా, వాళ్ళు ఎమ్మెల్యేలేనా, లేఖితనంగా నవ్వుతారు. మరి లేఖితనంగా తిట్టించేసినప్పుడు నవ్వడం తప్పు వచ్చేసింది నీకు. పైగా బాడీ షేమింగ్ అంట. బాడీ షేమింగ్ అంటే ఏంటి? జగన్మోహన్ రెడ్డి లావుగా ఉన్నాడు అనుకో, లావుగా ఉన్నాడని చెప్పేసి ఎక్కిరించడం, సన్నగా ఉన్నాడు అనుకో, సన్నగా ఉన్నాడని చెప్పేసి ఏదన్నా దాని మీద డైలాగులు అయితే ఎక్కిరించడం, అది బాడీ షేమింగ్ ఎందుకు అవుద్ది? బాడీ షేమింగ్ ఎందుకు అవుద్ది? లేదంటే జగన్మోహన్ రెడ్డికి ఏదైనా ఒక సమస్య ఉందనుకో, దాని గురించి మాట్లాడామనుకో, ఆ సమస్యల గురించి ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత సమస్య అది, దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నారని చెప్పేసి మాట్లాడినా పర్వాలా. నువ్వు పెట్టేసావు కదా ఇక్కడ తమ్ముళ్ళు చూపిస్తాను చూడు, నేను చదవను. నిన్ను ఇవాళ నేను ఎందుకు తిడతాను తెలుసా నీకు? నేను నిన్ను తిట్టడానికి గల కారణం ఇవే ఈ తమ్మునేల్సే. ఇలా ఇది ఒకటి కాదు, ఇలాంటి తమ్మునేల్స్ మీరు అధికారంలో ఉన్నప్పుడు చాలా పెట్టించావు నువ్వు అధికారికంగా. నీ సాక్షి యూట్యూబ్ ఛానల్లో పెట్టిన తమ్మునేల్స్ ఇవన్నీ కూడా. నేను ఊరికే తిడతానా? నేను అందుకే తిడతా. ఈ ఎదో డైలాగులన్నీ కొడతావు నాకు తెలుసు నువ్వు. అంటే గతం అయిపోయింది మర్చిపోయావు అప్పుడే. మనం ఏమని మాట్లాడాం, మనం ఏమని పేలిపోయాం మర్చిపోయారు. అలా ఇక్కడికి వచ్చి ఓపెన్ చేస్తారు మాజీ ముఖ్యమంత్రిని వాడు వీడు అంటారా? చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అదే సాక్షిలో పోసాని కృష్ణమురళి గారిని కూర్చోబెట్టి అదే డిబేట్లో నువ్వే పనోడా పోసాని కృష్ణమురళిని తీసుకొచ్చి ఒక డిబేట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు బూతులు తిట్టించలేదేంటి సాక్షిలో కూర్చోబెట్టి నువ్వు? పైగా మాట్లాడేస్తున్నాడు సంస్కారం గురించి. లక్ష్మీ పార్వతిని కూర్చోబెట్టి మళ్ళీ అదే డెబిట్లు, అంటే అలాంటి డెబిట్లు చాలా చేసేలే. ఒకసారి పోసాని కృష్ణమురళితోటి, ఇంకోసారి లక్ష్మీ పార్వతితోటి చంద్రబాబు నాయుడు గారిని తిట్టించాలి, కించపరచాలంటే కనుక ఈ పోటు కూడా ఒక డిబేట్ పెట్టేసి లక్ష్మీ పార్వతిని పోసాని కృష్ణమురళిని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టేసి బూతులు తిట్టించలేదు మనం. ఆ రోజు ఏమైపోయింది? ఈ ఆలోచన నువ్వు ఎవడికి పాఠాలు చెప్పేస్తున్నావు, ఎవడికి నీతులు చెప్తున్నావు నువ్వు? గత 5 ఏళ్ళు మీ నాయకులు మీ కార్యకర్తలు నోటికి వచ్చినట్టు ఇష్టానుసారంగా బూతులు మాట్లాడేసి, బూతులు తిట్టేసి, అసెంబ్లీలో బూతులు తిట్టించేసి, ముఖ్యమంత్రి స్వయాన స్క్రిప్ట్ ఇచ్చి తిట్టించిన వ్యక్తి కదా అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి.
ఇవాళ మీకు నొప్పి వచ్చేసిందా? 11 అంటే నొప్పి వచ్చేసిందా? ఆ స్కిట్లో ఏం తప్పే నాకు అనిపించిందా? చంద్రబాబు నాయుడు గారు నవ్వకూడదా? జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అని చెప్పేసి ఇప్పుడు గుర్తుకొచ్చిందా మీకు? గతంలో చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి గారు కాదా? ఆయన ఉద్దేశించి నీ డిబేట్లో నువ్వు బూతులు తిట్టి చేసినప్పుడు తెలియదా? నువ్వు మాట్లాడినప్పుడు తెలియదా? మన డైలాగులు చెప్పాం, మళ్ళీ మనకి ఏదో ప్రాస ఒకటే. మనం ఏ రోజు మర్యాద ఇచ్చామని. ఇంకా సంతోషం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, లేదంటే ఇతర పార్టీల నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గురించి అంటే జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి బూతులు తిట్టట్లా. అదొక్కటే సంతోషించాలి మీరు. ఇంకా ఆ బాబు జగన్మోహన్ రెడ్డిలా కాదురా బాబు, ఇంకా చాలా మంచోళ్ళు. నన్ను అడిగితే కంపేర్ చేస్తే మీ అదృష్టం అనుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం నిజంగా జగన్మోహన్ రెడ్డి అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే బూతులు తిట్టించట్లా జగన్మోహన్ రెడ్డి లాగా చంద్రబాబు నాయుడు గారు బూతులు తిట్టానని చెప్పేసి ఆదేశాలు ఇవ్వట్లా. ఇంకా ఆ విషయంలో మీరు ఇంకా సంతోషపడండి. అదే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వచ్చింటే కనుక ఈసారి అమ్మనా బూతులు తిట్టించేది. బూతులు మాట్లాడితేనే పదవులు. ఇది స్వయంగా మేము ఇచ్చే స్టేట్మెంట్లు కాదు, మీ పార్టీ నుంచి బయటకు వచ్చిన వ్యక్తులు వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్లు. అక్కడ దాకా ఎందుకు? ఇప్పుడు నీతో పాటు కూర్చున్న వెంకటరెడ్డి గారు అలాంటి మాటలు మాట్లాడుతున్నారు కదా, ఎందుకు ఆపలేదు, ఎందుకు కట్ చేయలేదు ఎడిటింగ్లో, ఎందుకు వదిలేశారు మీరు, ఖండించలేదే? పైగా ఏదో పాఠాలు అందరికీ పాఠాలు చెప్పే ముందు ముందు మనం నేర్చుకోవాలి. అందరికీ పాఠాలు చెప్పేయద్దు. భాషా విధానాల గురించి, మర్యాదల గురించి, గౌరవం గురించి, బాడీ షేముల గురించి మనం మాట్లాడకూడదు. మనం ఇవ్వాలి ఫస్ట్ గౌరవం అనేది. మనం ఇస్తే తిరిగి మనకు వచ్చింది. మనం ఇవ్వకుండా ఏది పడితే అది మాట్లాడేస్తే అంతకన్నా ఎక్కువ తిట్టించాడు. ఎవడో మర్చిపోలా, ఎవడన్నా మర్చిపోతాడా? ఇవాళ ఎవరు ఏమి అనకూడదంటే ఎందుకంటారండి అంటారు. ఇంకా మీరు సంతోషించాల్సింది ఏంటి? బూతులు ఎవడో తిట్టట్లా, అది ఒక్కటి సంతోషించాలి. ఏదో ఊరికే ఎటకారంగా నాలుగు డైలాగులు వేస్తున్నారు కానీ అదేం కించపరిచినట్టు ఏమి కాదు, బూతులు తిట్టినట్టు ఏమి కాదు. నువ్వు ఇంకా ఇంకా బూతులు తిడితే చచ్చిపోతారేమో. ఓకే, నిజంగా జగన్మోహన్ రెడ్డి లాగా ఆలోచించి ఎవరైతే గతంలో బూతులు తిట్టారో అదే రీతిలో ఇక్కడ కూడా నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు తిరిగి జగన్మోహన్ రెడ్డి బూతులు తిట్టేస్తే అప్పుడు బాగుంటుందేమో, అది సంస్కారం అనిపిస్తుందేమో, అంతేనా? దిక్కు మళ్ళీ సావట. అలాగాని వీడు ఒక విశ్లేషకుడు, ఆడొక విశ్లేషకుడు, వీడితో ఒక జర్నలిజం. ఈ అప్ప బయట వెళ్ళి కొట్టకంటారా?